హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ కోరుకున్న ప్రేమ ఎపిసోడ్ 64. వాష్రూమ్ నుండి బయటకు వచ్చిన అర్జున్ తన రూమ్లో హనీని చూసి, నువ్విక్కడేం చేస్తున్నావు హనీ అన్నాడు బేస్ వాయిస్లో. అది బావా, నేను నీకు కాఫీ ఇవ్వడానికి వచ్చాను. కాఫీ ఎక్కడా? ఇదిగో బావా అని టేబుల్పై పెట్టిన కప్ని అందుకొని అర్జున్ ముందు పెడుతుంది హనీ. అర్జున్ అది చూసి హనీ వైపు ఒకసారి చూసి, అది పక్కన పెట్టి వేరే తీసుకురాపో అన్నాడు. ఎందుకు బావా, ఇది బానే ఉంది కదా అంది హనీ అయోమయంగా. నువ్వు ఒకసారి ఆ కాఫీ తాగవే. హనీ ఒక సిప్ వేసి పళ్ళన్నీ కనబడేలా నవ్వి, చల్లగా అయిపోయింది బావా అంది. కదా, అందుకే వేరే తీసుకురాపో అంటూ తల తుడుచుకుంటూ డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళాడు అర్జున్. హనీ ఆవేశంగా ఆ కప్ తీసుకొని కిందికి వెళ్ళి అత్తయ్య అని అరుస్తుంది. అబ్బా ఏంటే అలా అరుస్తున్నావు, నేను ఇక్కడే ఉన్నాను అన్నారు విమలా గారు. నువ్వు బావకి ఇలాంటి కాఫీ ఇచ్చావేంటి, ఇది ఎంత చల్లగా ఉందో తెలుసా? నీ మొహమే, నేను అది నీకు ఇచ్చినప్పుడు వేడిగానే ఉంది. నీ ముచ్చట్లు వాళ్ళ ముచ్చట్లు, నీ ముచ్చట్ల వల్ల చల్లగా అయిపోయి ఉంటుంది అంతే. హనీ నాలుక బయట పెట్టి, అంటే నేనే లేట్ చేశానా అత్తయ్య అంది. అవును. సరేలే నేనే చేస్తా మళ్ళీ కాఫీ అని కిచెన్ వైపు కదిలింది హనీ. హనీ ఆగమ్మా, ఇప్పుడు నీకెందుకు శ్రమ, నేను చేస్తాలే, అసలే ఆ చేయి కూడా బాగోలేదు నీకు అన్నారు విమల గారు. ఏం కాదత్తయ్య నేను చేస్తాను అని మళ్ళీ కాఫీ రెడీ చేసి వేడివేడిగా తీసుకెళ్తుంది అర్జున్ దగ్గరికి. బావా ఇదిగో ఇప్పుడు చాలా వేడిగా ఉంది కాఫీ అని అర్జున్కి ఇచ్చింది. ఓకే అని అర్జున్ కాఫీ తాగుతూ ఉన్నాడు. ఇక అర్జున్తో ఏం మాట్లాడాలో తెలియక హనీ కిందికి వెళ్ళడానికి వెనుతిరుగుతుంది. హనీ, హా బావా. హ్యాండ్ ఎందుకు కట్ చేసుకున్నావు? అంతే, హనీ పాపకి గొంతులో ఏదో అడ్డుపడ్డట్టు మాట బయటకి రాదు. నిన్నే హనీ అడిగేది. నేను చేయి కట్ చేసుకోవడం ఏంటి బావా అంటుంది నత్తి నత్తిగా. మరి నీ హ్యాండ్కి ఆ స్టిచెస్ ఏంటి? అది బావ స్కూటీ మీద నుండి కింద పడినప్పుడు చేయికి దెబ్బ తగిలింది అంతే అంటూ కవర్ చేస్తుంది. అది నమ్మాలా అన్నట్టు హనీ వైపు చూస్తాడు అర్జున్. నిజం బావా అంటుంది హనీ తన కంగారుని దాచేస్తూ. సరే ఇక వెళ్ళు. హా అని తల ఫాస్ట్గా ఊపేసి కిందకి పరుగు తీస్తుంది. పరుగెత్తుతూ వచ్చి హాల్లో సోఫాలో కూర్చొని ఆవేశపడుతున్న హనీని చూసిన విమల గారు, ఏంటే అలా ఉన్నావు, ఏమైంది అని అడిగారు. వామ్మో అత్త, నీ కొడుకు మామూలోడు కాదు, ఆవులిస్తే పేగులన్నీ లెక్కబెట్టే రకం. నిన్న నా చేతికి డ్రెస్సింగ్ చేశాడు కదా, అది చూసి చేయి ఎందుకు కట్ చేసుకున్నావు అని అడిగాడు. నేనేదో చెప్పి కవర్ చేసి వచ్చాను తెలుసా.
నీ మొహం, వాడు అంతలా చూశాక కూడా నువ్వు చెప్పింది నమ్ముతాడు అనుకున్నావా? నమ్మడా అత్తయ్య అని బేలగా అంది హనీ. ఊహు అని తల అడ్డంగా ఊపారు విమల గారు. పోనీలే, మళ్ళీ అడిగినప్పుడు చూద్దామనుకుంటుంది హనీ. అప్పుడే అక్కడికి వచ్చిన సింధు విమల గారిని చూసి హనీని చూసి, ఏంటి అత్తాకోడళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారు అంది. ఏం లేదు వదిన, ఊరికే ఇలా కూర్చున్నాం అంది హనీ. ఏమోనమ్మా, నాకైతే నమ్మాలి అనిపించట్లేదు. మీరందరూ నాకు చెప్పకుండా ఏదో దాస్తున్నట్టు అనిపిస్తుంది. చెప్పండి, అసలేం జరుగుతుంది అమ్మా అని విమల గారిని అడుగుతుంది సింధు. విమల గారు అర్జున్ని ప్రేమించడం నుండి తనకి పెళ్లి సంబంధాలు చూడడం, అలాగే తను సూసైడ్ చేసుకోవడం వరకు అన్నీ వివరంగా చెప్తుంది. వామ్మో, ఏంటి హనీ నువ్వు చేసిన పని? ఆ విషయం ఏదో మాకు ముందని చెప్తే మేమే మామయ్యతో మాట్లాడేవాళ్ళం కదా, నువ్వెందుకు అంత తొందరపడ్డావు? మన టైం బాగుంది, ఇంకా నీకేం కాలేదు. ఒకవేళ ఏదైనా అయ్యుంటే అమ్మో తలుచుకుంటేనే భయం వేస్తుంది అని గుండెపై చేయి వేసుకుంది సింధు. ఏమో వదిన, నాకు ఆ టైంలో ఏం చేయాలో అర్థం అవ్వలేదు. ఇక నాకు బావ దక్కడు అని అనిపించి అలా చేశాను అని అంది మెల్లిగా. వదిన, నీకు నేను బావని పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా అని అడిగింది హనీ బెరుకుగా. సింధు హనీ చేతిని తన చేతుల్లోకి తీసుకొని, మా అన్నయ్య అలా ఒంటరివాడిగా ఉండడం నాకు కూడా ఇష్టం లేదు హనీ. వాడికి కూడా ఒక తోడు కావాలి కదా, అది నువ్వే అయితే నేను ఇంకా హ్యాపీ. కానీ అన్నయ్య ఇంకా సంజన జ్ఞాపకాల్లో నుండి బయటికి రాలేకపోతున్నాడు. తనని మర్చిపోమని చెప్పడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే అన్నయ్య ప్రేమించిన అమ్మాయి వాడి మనసుకి మొదటగా నచ్చిన అమ్మాయి తను. సంజనతో వాడు లైఫ్ని చాలా అందంగా ఊహించుకున్నాడు. కానీ వాడి రాతలో సంజన అంతవరకే ఉంది. కనీసం నీ ప్రేమలో అయినా వాడు సంతోషంగా ఉండాలి అని కోరుకుంటున్నాను. కానీ అమ్మ, అన్నయ్య హనీతో పెళ్ళికి ఓకే అంటాడా అని తన అనుమానం బయట పెడుతుంది సింధు. ఏమో సింధు, ఇప్పుడు అదే పెద్ద చిక్కు వచ్చి పడింది. వాడితో ఎలా మాట్లాడాలో తెలియడం లేదు. మీ నాన్నగారు వచ్చాక ఒకసారి ఆయనతో మాట్లాడాలి. ఆయన మాట్లాడితే అన్నా వాడు వింటాడేమో. సరే అమ్మా, చూద్దాం అంటుంది సింధు కూడా. ఇక హనీ మనసులో అందరూ ఒప్పుకున్నారు. బావా, ఇక నువ్వేమంటావు, అసలు నువ్వెలా రియాక్ట్ అవుతావో ఏంటో అనుకుంటూ ఉంది. అలా సాయంత్రం వినయ్ కూడా ఆఫీస్ నుండి వచ్చి వాళ్ళ రూమ్కి వెళ్తాడు. సింధు సోఫాలో కూర్చొని ఉండడం చూసి, సింధు, అక్కీ ఎక్కడే, హాల్లో కూడా లేడు, ఎక్కడున్నాడు వాడు అని అడిగాడు. కానీ సింధు పాప ఏం మాట్లాడదు, తన ఫోన్లో చూస్తూ ఉంది. ఓయ్ నిన్నేనే, అక్కీ ఎక్కడా? హనీ దగ్గర. హో అని టాబ్లెట్స్ వేసుకున్నావా? ఈ టైంలో జ్యూస్ ఏమైనా తాగావా? లేకపోతే నేను తీసుకురానా అని అడిగాడు వినయ్.
అయినా కూడా ఏమీ మాట్లాడదు సింధు. అరే దీనికేమైంది ఇలా చేస్తుంది అంటూ సింధు పక్కకు వెళ్ళి కూర్చొని, సింధు పిలిస్తే పలకవేంటే, ఏమైంది చెప్పు అన్నాడు. ఇక ఇలా కాదని సింధు చేతిలో ఉన్న ఫోన్ లాక్కొని, సింధు మాట్లాడవే నాతో అన్నాడు. ఏం మాట్లాడాలి వినయ్ నీతో? అరే ఇప్పుడు నీ కోపం ఎందుకు వచ్చిందో చెప్పవే. హనీ విషయం నువ్వు నాతో ఎందుకు చెప్పలేదు? నీకెవరు చెప్పారే అంటూ సింధుని దగ్గరికి తీసుకున్నాడు వినయ్. అమ్మ చెప్పింది కానీ వినయ్ నువ్వెందుకు చెప్పలేదు నాకు? అరే అలా హనీ సూసైడ్ చేసుకుంది అని చెప్తే నువ్వు టెన్షన్ పడతావని చెప్పలేదు. ఇప్పుడు నీకు తెలిసింది కదా తన విషయం, ఏమంటావు నువ్వు అంటూ సింధుని చూస్తూ అడిగాడు వినయ్. హనీ అర్జున్ అన్నయ్యని పెళ్లి చేసుకుంటాను అంటే బానే ఉంది వినయ్, కానీ అన్నయ్య ఒప్పుకోవాలి కదా. వాడు అసలు సంజనని ఇంకా మర్చిపోలేదు, మళ్ళీ ఇప్పుడే పెళ్ళి అంటే ఏమంటాడో అని నాకు కూడా అదే అనిపిస్తుంది. వాడు సంజనని మర్చిపోవడం అనేది జరగని పని కనుక వాడు హనీని యాక్సెప్ట్ చేస్తే బాగుండాలి. చూడాలి వినయ్, మీ చెల్లి ప్రేమ మా అన్నయ్యని మారుస్తుందో లేదో అని అంది సింధు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel bad boy love stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.